హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా అంగన్వాడీ టీచర్ గారు అయితే కాల్ చేశారండి. మీరు బాబుని తీసుకుని అయితే రండి అంగన్వాడీ కాడికి, ఫోటో అయితే తీయాలన్నారు. సో దానికోసం అయితే ఈరోజు బాబుని తీసుకుని మేమైతే మా గ్రామమైన తోలేరు అయితే వెళ్తున్నామండి. అక్కడ మా అంగన్వాడీ ఎలా ఉంటుంది ఏంటి అదంతా కూడా డీటెయిల్గా వీడియో అయితే తీశానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది నేను చదువుకున్న ఎలిమెంటరీ స్కూల్ అండి. అది ఇది ప్లే గ్రౌండ్ అండి. ఆ వేప చెట్టు ఉన్న ఆ ఏరియా అంతా కూడా మేము ఆడుకునేవాళ్ళం. ఆ పక్కన ఉన్నదైతే అప్పుడు మేము కట్టలేదండి మేము చదువుకున్నప్పుడు. ఇది మేము చదువుకున్నప్పుడు ఉండే ప్లేస్లో ఉండే స్కూల్ అండి. ఇది రీమోడల్ చేసి దీన్ని అంగన్వాడీ కింద పెట్టారండి. ఇదిగోండి, చూస్తుంటే నా నేను చదువుకున్న స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు వస్తున్నాయండి. నెక్స్ట్ మేము మా మావయ్య గారి ఇంటికి అయితే వెళ్ళామండి. ఇదిగోండి ఇలా ఉంటుందండి మా హౌస్ అండి. విలేజ్లోని మట్టి గోడలు అండి అవన్నీ కూడాని. పైన హోమ్ పైన అయితే రేకండి. ఇదిగోండి, చుట్టూరు కొబ్బరి చెట్లతో ప్రశాంతంగా అయితే ఉంటుందండి హౌస్. ఇదిగోండి, చుట్టూరు కూడా కొబ్బరి చెట్లేనండి. చల్లటి గాలి, ప్రశాంతంగా ఉంటుందండి. ప్లేస్ ఎక్కువగా ఉండటం వల్ల మాకు భీమవరంలో అయితే చాలా ఇరుగ్గా ఉన్నట్టు ఉంటుంది. ఇదిగోండి గుడ్లు, అంగన్వాడీ పాలండి మా మావయ్య గారు తెచ్చేసి అయితే ఉంచారు. ఇల్లు అయితే తీసుకున్నాను. మాకు తోలేరు నుంచి మేము భీమవరం వెంకటాపురం నుంచి రావాలండి. ఇదిగోండి, రెండు చేల మధ్య నుంచి మనకి రోడ్డు అనేది ఉంటుందండి. ఆ రోడ్లో రావాలి. సర్లే లొకేషన్ బాగుంది కదా అని చెప్పి ఇక్కడ ఆపి మేమైతే వీడియో అయితే తీసానండి. ఇదిగోండి మా హస్బెండ్ ఇప్పుడైతే ఒడ్డు అంటారు కదా, ఒడ్డు మీద అయితే ఉందండి. గింజ ఏర్పడింది వరికి. అది మా హస్బెండ్ అయితే అది పట్టుకున్నారు. పట్టుకుని నేనైతే వీడియో అయితే తీసానండి. చూడండి, కోతకైతే వచ్చేసిందండి పైరు. ఎంత బాగుందో చూడండి లొకేషన్ అంతా కూడాని. సర్లే వీడియో తీద్దాం కదా అని చెప్పేసి అదంతా కూడా వీడియో తీసానండి. అదిగోండి చిన్న రోడ్డు అండి. ఆ రోడ్డు మయ్య నుంచే మేము వెళ్ళాల్సి ఉంటుందండి ఆ రోడ్డు అంతా కూడాని. చూడండి, మీకు అర్థమవుతుంది కదా, ఒక బైక్ వెళ్తుంటే ఇంకో బైక్ వచ్చేలాగా మాత్రమే ఉంటుందండి ప్లేసు. చాలా మధ్య నుంచి చల్లటి గాలితో చాలా మంచి వెళ్తే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇదిగోండి గుబ్బల మంగమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చామండి. వ్యాండ్రే ఇక్కడైతే ఆగి అమ్మవారిని అయితే దర్శించుకున్నామండి. అమ్మవారి జాతర అయితే జరుగుతుందంటండి. తర్వాత వ్యాండ్రలోనే జిలేబీ ఒకటి తీసుకున్నామండి. అది తింటూ మేమైతే భీమవరం అయితే ఇంకా వచ్చేసామండి. ఇలా మా స్వీట్ మెమొరీస్తో, మా ఎలిమెంటరీ స్కూల్ దగ్గర మా స్వీట్ మెమొరీస్తో నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి, గుబ్బల మంగమ్మ అమ్మవారిది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.